నా ముద్దు కోసం అందరూ పడి చస్తున్నారు జనమంతా ఈ ఊరిలో. ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు మాత్రం దూరం దూరం అంటావేంటే? సరే సరేలే, ఇంగ్లీష్ దొరసానివి కదా, కొంచెం ఆ మాత్రం టెక్కుంటుందిలే. హాయ్ గైస్, ఈ మాటలు బాగున్నాయా? ఎవరు ఎవరితో చెప్పారనుకుంటున్నారు? ఎనభై నాలుగు అభినేత్రి In The Mask సిరీస్లోకి వెళ్తే మీకు తెలిసిపోతుంది. Don't miss it. Drag చేసి ఈ సిరీస్ని మిస్ చేసుకోకండి. ఈ రోజు నుండి కొంచెం కొత్త ట్విస్ట్లో వెళ్తుంది అభినేత్రి. రెడీ కదా మీరు? ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదామా? అది నన్ను బుక్కు చదవమని సతాయించేసింది నా భార్య. సరే సరే నేను చదువుతాను తల్లి అని నేను ఆ బుక్కుని ముందు పెట్టుకుని చదవటం స్టార్ట్ చేశాను. అందమైన పల్లెటూరు, చాలా అంటే చాలా పాతకాలంలా ఉంది. చుట్టూ చింత చెట్లు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లయితే ఆ ఇంటి కాపలా కాస్తున్నాయి మేము అన్నట్లు ఒక పెద్ద భవనం చుట్టూ గోడను ఆనుకుని వరుసగా ఉన్నాయి. ఆ ఇంటిలో నుండి మూడు సంవత్సరాల బుజ్జి అభినేత్రి పట్టులంగా జాకెట్ వేసుకుని చక్కగా రెండు జడలు, ఆ జడలో ఒక ముద్ద బంతి పువ్వు, కాళ్ళకి డబ్బు ఉన్న వాళ్ళు వేసుకునే బెల్ట్ చెప్పులు, బంగారు పట్టీలు. నాకు తెలిసి నేను కాళ్ళకి చాలామంది వెండి పట్టీలు పెట్టుకోవడం చూసా, కానీ వీళ్ళు దొరసాన్లు కదా, ఏదైనా పెట్టేసుకుంటారేమో దేనికైనా అనుకున్నాను. వెంటనే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ అమ్మమ్మ అంటూ వ్యాన్లో నుండి దిగిన ఒక సూపర్ ఫిగర్ అని చెప్పొచ్చు, అదే వాళ్ళ అమ్మమ్మ మా ఊరు హీరోయిన్ దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళింది. మా ఊర్లో పదహారేళ్ల కుర్రోడు నుండి అరవై ఆరేళ్ల ముసలోడి వరకు ఆమెని ఆపుగా చూసే దొరసాని ఎవరన్నా ఉన్నారు అంటే అభినేత్రి వాళ్ళ అమ్మమ్మనే. అమ్మమ్మ ఒకసారిగా అభినేత్రిని ఎత్తుకుని ముద్దు పెట్టుకోబోయింది. అభినేత్రి రెండు చేతుల్ని అమ్మమ్మ ముఖానికి అడ్డు పెడుతూ తన మెడని వెనక్కి వంచి దూరంగా తన ముఖమును జరిపి, అమ్మమ్మ ఎన్నిసార్లు చెప్పాను నువ్వు ఇలా చుట్ట తాగి నా దగ్గరికి రాకు, మానుకోవచ్చు కదా దీనిని అని అని చెప్పింది. అప్పుడే పక్కన ఉన్న కాంతం పరిగెత్తుకుంటూ రాగి చెంబు నిండా నీళ్లు ఇచ్చి ఓపెన్ చేసి అమ్మమ్మకి ఇచ్చింది. అమ్మమ్మ అభినేత్రిని కిందకి దించి నోరుని ఉక్కిలించుకొని, ఓసిని నా చిట్టి దొరసాని, నీకెన్నిసార్లు చెప్పాను నా ముద్దు కోసం ఈ ఊరి జనమంతా పడి చస్తున్నారు అందరూ, నువ్వు మాత్రం అమ్మమ్మ దూరం దూరం అమ్మమ్మ దూరం దూరం అంటావేంటే? సరే సరేలే, ఇంగ్లీష్ దొరసానివి కదా, కొంచెం ఆ మాత్రం టెక్కుంటుందిలే, ఎంతైనా నా మనవరాలివి కదా అని సంతోషంగా నవ్వుకుంటూ తన నోటిని శుభ్రం చేసుకుంది. కాంతం అభినేత్రిని లోపలికి తీసుకువెళ్ళి తనకి మంచిగా స్నానం చేపించి మల్లెపూలు కడుతూ ఉంది.
అప్పుడే అక్కడికి రంగడు వచ్చాడు. అమ్మమ్మ రంగడు వైపు చూస్తూ, ఏంటి రంగడు, పనులన్నీ అయిపోయాయా? ఇంత పొద్దుగాలొచ్చావు? నీ పిల్ల పెద్ద మనిషి అయిందట కదా, రేపేనట కదా కామదేవత జాతరలో నీ పిల్లకి చీట్లు తీసి ముసుగులో కూర్చోపెట్టాల్సింది అని అడిగింది. ఆ ఊరికి ఒక ఆచారం ఉంటది అని ముందుగానే చెప్పాను కదా నేను. వయసులోకి వచ్చిన అబ్బాయి అమ్మాయి ముసుగు కట్టుకొని వాళ్ళ పేర్లు రాసి ఒక ప్లేట్లో పెట్టాలి. అమ్మాయి ఒక చీటీ తీయాలి, అబ్బాయి కూడా మరో చీటీ తీయాలి. ఆ ఊరి దేవత పేరు కామదేవత. కామదేవత ముందు అమ్మాయి తీసిన చీటీలో ఏ పేరు వస్తుందో ఆ పేరులో ఉన్న అబ్బాయితోటి అమ్మాయి ఆ రాత్రి గడపాలి. అది ఆ ఊరి ఆచారం. ఆ ఆచారాన్ని ఎవ్వరూ తప్పటానికి లేదు. ఒకవేళ తప్పితే వాళ్ళు ఆ అమ్మవారి ముందు అగ్నికి ఆహుతి చేస్తారు, వాళ్ళని ఊరి నుండి బహిష్కరిస్తారు లేదంటే. రంగడు ఆ కామదేవత జాతరకు అన్నీ సిద్ధం చేసి వస్తున్నా దొరసాని. అవును, మా అమ్మాయి కూడా రేపు ఈ జాతరలో పాల్గొనాల్సిందే. ఏమవుతుందో ఏమో, నాకు గుండెలో ఇప్పటి నుండే దిగులుగా ఉన్నది అని చెప్పాడు తన టువాలు తల మీద నుండి కిందకు దించుకుంటూ. అప్పుడే కాంతం, నువ్వేం దిగులు పడకయ్యా, మన ఊరి దేవత మనకి ఏం అన్యాయం చెయ్యదు. అంతకుముంచి మన ఊరి దేవత లాంటి మన దొరసానమ్మ మనకు తోడుగా ఉంటే ఆమె అన్నీ చూసుకుంటుందిలే. ఇక చింతా దిగులు మనకెందుకు, మన దొరసాని మనకుంటది అని రంగడికి ఒక గ్లాసుడు మజ్జిగ తెచ్చి ఇచ్చింది. రంగడు ఆ మజ్జిగ తాగుతూనే, గౌనే కాంతం, మన దొరసాని మన చెంత ఉంటే మనకేటి దిగులు అని చెప్పినాడు. అప్పుడే అభినేత్రి వచ్చి, అమ్మమ్మ, అసలు కామదేవత జాతర అంటే ఏంటి అని ముద్దుగా అడిగింది. అమ్మమ్మ అభినేత్రిని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని, కామదేవత అంటే ఒక శక్తివంతమైన దేవత. ఆమె మన ఊరికి కాపాడుతూ ఎవరికి ఏ ఆపదలు రాకుండా సుఖ సంతోషాలతో ఉండేలా చూస్తోంది. ప్రతి ఒక్క మనిషి పొద్దున్నుండి సాయంత్రం దాకా కష్టపడి పనిచేసుకుని ఇంటికి వచ్చాక హాయిగా సుఖంగా పడుకోవాలి. అలా సుఖంగా పడుకోవాలి అంటే ఈ కామదేవత దయ దయ మన మీద ఉండాలన్నమాట. కామం అంటే చాలామంది తప్పుగా అనుకుంటా ఉంటారు. కానీ అది మనం పొద్దునుండి జరిగే ప్రతి ఒక్క పనికి మన శరీరానికి కావలసిన ఒక మంచి మెడిసిన్ అని ఎవరూ తెలుసుకోలేకపోతున్నారు. ప్రతి ఒక్క మనిషి ఎందుకు జీవిస్తాడు? కష్టపడి పనిచేసి హాయిగా సుఖంగా ఉండటం కోసమే కదా. సుఖాన్ని ఇచ్చే ఈ తల్లి మన కామదేవత. కానీ అది తెలియక చాలామంది వాళ్ళ కాపురాల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ఒకరికొకరు ఇష్టపడకుండా ఇష్టం లేని వారిని పెళ్లి చేసుకుని తర్వాత విడిపోయి వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు.
ఇది చిన్నప్పటి నుండి మీరు చిన్న వయసు కాబట్టి మీ ఒళ్ళు నొప్పులు కానీ మీ శరీరం అంతగా సహ సహకరించదు కాబట్టి మీకు ఈ వయసులో వీటి గురించి అవసరం లేదు. కానీ ఒక ఏజ్ వచ్చినాక వాళ్ళకి పొద్దున్నుండి సాయంత్రం చేసిన పనులన్నీ మరియు వాళ్ళకి ఉన్న టెన్షన్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోవాలి అంటే ఈ కామదేవత దయ చూపిస్తేనే వాళ్ళు హ్యాపీగా ఆ రోజు రాత్రిని గడిపేసి మరలా నెక్స్ట్ డే మంచి ఉదయాన్ని ప్రారంభిస్తారు అనమాట. అందుకనే మన ఊర్లో ఉన్న ఆ అమ్మోరికి మన పూర్వీకులు కామదేవత అని పేరు పెట్టారు. అర్థమైంది కదా కామదేవత అంటే ఏంటో, ఆ ఆచారాలు ఎందుకు పెట్టారు అంటే చెప్పాను కదా, ఒకరికొకరు ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇక జీవితం అంతా అగ్గిపాలైనట్టే కదా. అదే కామదేవత కరుణ వల్ల ఇష్టమైన వారిని మనువాడిందనుకో, ఆ పిల్ల జీవితం కానీ ఆ పిల్లాడి జీవితం కానీ జీవితం అంతా సుఖంగా ఉంటుంది. చిరుబురులుండవు, కోట్లాట్లుండవు. ఉన్నా కూడా చెప్పాను కదా, ఆ రాత్రికే మర్చిపోతారు అంతా, మళ్ళా మరుసటి రోజు రొటీన్ అవుతూ ఉంటుంది అని ఎంతో వివరణగా ఆ అభినేత్రి అమ్మమ్మ అభినేత్రిని జుట్టు సవరిస్తూ చక్కగా చెప్పింది. ఆ మాటల్ని అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వింటూ ఉన్నారు. హాయ్ గైస్, ఈరోజు సిరీస్ మీకు నచ్చింది కదా ఎపిసోడ్? అభినేత్రి అమ్మమ్మ చెప్పిన మాటలు మీకు అర్థమైనాయా? వాళ్ళ ఊరిలో ఉన్న ఆ దేవత గురించి మీకు తెలుస్తుందా? సరే, ఇది ఒక కొత్త వేలో ఉండాలి అని నేను ఓన్లీ ఇమాజినేషన్ తోటి ఈ కథని రాస్తున్నాను. దీనిలో ఎవరికైనా ఏదైనా నొప్పించే విషయాలు ఉంటే దయచేసి తప్పుగా తీసుకోకండి. ఓన్లీ ఇది ఒక ఫిక్షనల్ స్టోరీ, జరిగినది కాదు. కొన్ని కొన్ని మాత్రమే జరిగిన సంఘటనలను తీసుకొని ఊహతోటి రాస్తున్న కథ మాత్రమే. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అనుకుంటున్నాను. ప్రతిరోజు చెప్పినట్లే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మరో ట్వంటీ మెంబర్స్ ఉంటే నాది థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ పూర్తి అవుతుంది. అలాగే వ్యూస్ టైం చాలా అంటే చాలా తక్కువ ఉంది. మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, లేదంటే మీ టీవీలలో ఆన్ చేసి పనిచేసుకుంటే కంప్యూటర్లలో అలాగా నాకు వ్యూస్ మీరు చూసే టైం పెరుగుతుంది అనమాట. అలా పెరగటం వల్ల నాది త్వరగా మానిటైజేషన్ అవుతుంది. తప్పక చేస్తారు కదా. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you very much. మరొక మాట, ఈరోజు నేను హిందీలో కర్మ కర్మ అనే దేవాది దేవ మహాదేవ తెలుగులో ఇచ్చిన సాంగ్ని హిందీలో ఇచ్చాను. నెక్స్ట్ ఇంగ్లీష్లో కూడా ఇవ్వబోతున్నాను. మీకు ఇంకేదైనా భాషలో కావాలి అంటే చెప్పండి, దానిలో కూడా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. నా పాటని చూసి ఎలా ఉందో చెప్పండి. ప్లేలిస్ట్లో సాంగ్స్ ఉంటాయి, కొంచెం ఆ పాటలు కూడా వినేసి ప్రతి ఒక్క పాటకి మీ కామెంట్ ఇవ్వండి, ఏది బాగా నచ్చింది అనేది. ఉంటాను. Thank you guys.
कर्म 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 देव दुख क्यों है, शोक क्यों है देवा देवा कर्म कर्म कर्म।